విద్యుత్ కోతలపై నిరాధారమైన ఆరోపణలు తగవు. ఊరుకొండపేట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ రైతులు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా ఊరుకొండపేట గ్రామ పంచాయతీ పరిధిలోని విద్యుత్ కోతలపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ రాజకీయ లబ్ధి కోసమే నాయకులు మాట్లాడటం సరైన పద్ధతి కాదని, వర్షాకాలం సందర్భంగా విద్యుత్ అంతరాయం అనేది సర్వసాధారణం. స్థానిక శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గత నెల క్రితం జడ్చర్ల నియోజకవర్గంలో ఆరు సబ్స్టేషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఊరుకొండపేట గ్రామ కాంగ్రెస్ నాయకులు, శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి కలిసి జకినాలపల్లిలో గల సబ్స్టేషన్ లోడ్ ఎక్కువైనందున విద్యుత్ సమస్యలు అవుతున్నందువలన ఊరుకొండపేట గ్రామంలో నూతన సబ్స్టేషన్ కొరకు కోరడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే స్పందిస్తూ నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్ మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామానికి నూతన సబ్స్టేషన్ను మంజూరు చేస్తామన్నందుకు గ్రామ రైతులు మరియు కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉరుకొండపేట గ్రామము, గ్రామ రైతులము. మాకు కరెంటు ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు ఒక నెల రోజుల క్రితమే సబ్ స్టేషన్ శాంక్షన్ చేసినాడు. ఆ శాంక్షన్ చేసినందుకు గ్రామ రైతులము మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇంతకు ముందు ఆరు నెలల నుంచి కూడా మాకు కరెంటు సకాలంలో మంచిగా ఇరవై నాలుగు గంటలు కరెంటు వస్తుంది. కాకపోతే ఏంటంటే వర్షం వచ్చినప్పుడు, గాలి పెట్టినప్పుడు కానీ ఆ గాలికి లైను జర ట్రబుల్ ఇచ్చి అంతరాయం కలుగుతుంది. అటు సమయంలో మేము హెల్పర్లకు కానీ అధికారులకు కానీ మేము ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి వెంటనే వచ్చి స్పందించి కరెంటు సకాలంలో ఇస్తున్నారు.
Hello hello
మాకు మంచిగానే వస్తుంది, కరెంటు తోటి ఏమి ఇబ్బంది లేదు. మొన్న పద్దెనిమిది తారీఖు నాడు ఆ రోజు కరెంటు గాలి లేకున్నా అని మరి ఏమైందో కానీ ఆ రోజు కరెంటు అంతరాయం కలిగింది.
hello
మేము వెంబడే హెల్పర్కు ఫోన్ చేస్తే వచ్చి పొద్దుగాల ఆరు గంటలకే మళ్ళీ కరెక్ట్ చేసి దాన్ని మాకు కరెంటు మంచిగానే లైన్ ఇచ్చిండు.
hello
దానివల్ల ప్రాబ్లం ఏమైతే లేదు. కానీ వీళ్ళు కరెంటు దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ధర్నా చేసి అది చేసి దుష్ప్రచారం చేస్తున్నారు. అదేం లేదు. మాకు కరెంటు ఇంతకుముందు ఎట్లున్నదో ఇప్పుడు కూడా ఆరు నెలల నుంచి కూడా మంచిగానే వస్తుంది. మాకు మంచిగానే సకాలంలో వస్తుంది కరెంటు, మంచిగానే ఉంటుంది. దాంతో ఏం ఇబ్బంది లేదు.
hello
కాబట్టి మా గ్రామ పంచాయతీ పెద్దది కాబట్టి మాకు గ్రామ పంచాయతీకి సబ్ స్టేషన్ శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి మా రైతుల తరఫున మేము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఆనందము వ్యక్తం చేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
hello.